దసరా ఉత్సవాల్లో 9వ రోజుకి వచ్చేసాం. ఈరోజు దుర్గాదేవి. ఓం శ్రీ దుర్గాదేవి నమః. అమ్మవారు శ్రీ మహాదుర్గాదేవిగా మనం కొలుస్తాం కాబట్టి దుర్గే దుర్గతి నాశిని అంటే ఓం శ్రీ దుర్గాదేవి నమః అన్న దుర్గతులను నివారించే మహాశక్తి స్వరూపంగా అమ్మవారు ఈ నవరాత్రుల్లో అష్టమి తిథిలో దుర్గాదేవిగా దర్శనమిస్తుంది మనకి. దుర్గాదేవి అంటేనే శక్తికి రక్షణకు మనకి ప్రతీకగా చెప్పుకుంటామన్నమాట. ఆమె విశ్వానికే తల్లి అయిన శక్తి స్వరూపిణి అని, రాక్షసులను సంహరించి ప్రజలను రక్షించడానికి అవతరిస్తుందని విశ్వసిస్తారు. ఆమె చేతుల్లో చక్రం, శంఖం, ఖడ్గం, త్రిశూలం వంటి ఆయుధాలు ఉంటాయి. ఇవి దుష్ట శక్తులను సంహరించడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఈ దుర్గాదేవి యొక్క 9 రూపాలైన నవదుర్గలను శరన్నవరాత్రుల సమయంలో పూజిస్తారు కదా, ఇది పార్వతీదేవి యొక్క అవతారాల్లో ముఖ్యమైనదన్నమాట. బ్రహ్మ విష్ణు శివాంశాల్లో ఆమె మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళిగా అలాగే నవదుర్గలుగా అవతరించిందని పురాణాలు, దేవి భాగవతాలు అన్ని చెప్పుకుంటున్నాం కదా. ఆమె చేతుల్లో ఉన్న ఆయుధాలన్నీ కూడా వివిధ దేవతలు ఇచ్చిన ఆయుధాలు అన్నమాట. చక్రం, ఖడ్గం, త్రిశూలం, శంఖం, పాము వంటివి ఆమె చేతిలో కనిపిస్తాయి కదా. ఆమె సింహం మీద స్వారీ చేస్తూ యుద్ధానికి వెళ్తుంది కదా. మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి లలితాదేవి దుర్గాదేవిగా అవతరించిందని దేవి భాగవతంలో చెప్తారన్నమాట. దేవి మహత్యం అంతా అదే చెప్తారన్నమాట. దుర్గాదేవి మహిషాసురుడిని వధించి తర్వాత ఆమె హిందూ పురాణాల్లో అత్యంత అద్భుతమైన యోధురాలుగా నిలిచిపోయిందన్నమాట. ఈ 9 రోజులు కూడా దుర్గాదేవిని ఆరాధించే వ్రతమని, ఇది శివశక్తి ఆరాధన అని నమ్ముతామన్నమాట. సంస్కృతం ప్రకారం దుర్గా అనే పదానికి అసాధ్యమైన కోట అని అర్థమట. అంటే కష్టాల నుండి మనల్ని రక్షించే శక్తి అని కూడా దీన్ని భావిస్తారన్నమాట. మనం దుర్గే దుర్గే అని అందుకే అనుకుంటామట. ఈ దుర్గా అవతారంలోనే అమ్మ దుర్గముడైన రాక్షసుని సంహరించినట్లు పురాణాల్లో చెప్పుకుంటున్నామట. ఇక్కడ పంచ ప్రకృతి మహాస్వరూపాల్లో కూడా దుర్గారూపం మొదటిదన్నమాట. ఇక్కడ భవబంధాల్లో చిక్కుకున్న మానవులను ఈ మాత అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఇక్కడ కోటి సూర్య ప్రభలతో వెలిగిపోయింది అమ్మని అర్చిస్తే శత్రుబాధలు నశిస్తాయని, సర్వత్రా విజయం ప్రాప్తిస్తుందని అమ్మనామాన్ని జపిస్తే చాలు సకల గ్రహబాధలు తొలగిపోతాయన్నమాట. ఇది ఆరాధనకు దుర్గాదేవి శీఘ్రంగా అనుగ్రహం చూపిస్తుందన్నమాట. ఓం దుమ్ దుర్గాయ నమః అనుకుని మంత్రం చెప్పుకుంటా ఉంటే మనకి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ దుర్గా లలిత అష్టోత్తరాలు అన్నీ చెప్పుకుంటాం కదా. ఈ దుర్గాదేవిని భువనేశ్వరి దేవిగా కూడా చెప్తామన్నమాట. ఈరోజు దుర్గాదేవిని పూజించడం వల్ల మన జాతకంలో ఉన్న కుజ, రాహు, క్షీణ, నీచ, చంద్ర దోషముల యొక్క అన్ని దోషాలు తీవ్రత తగ్గిపోయి ఆ ఆకస్మిక గండాల నుండి కూడా విముక్తి కలుగుతుంది అనమాట. ఇట్లా అలాగే వైవాహిక సమస్యలు తొలగి కుటుంబంలో కలతలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఈ రాహుగ్రహం వల్ల ఏర్పడిన వ్యసనములు నుండి విముక్తి లభించి అవకాశం విముక్తి లభించే అవకాశం ఉంటుందన్నమాట. రాహుగ్రహం వల్లనే కదా వ్యసనాలు ఉంటాయి, ఆ వ్యసనాల నుంచి విముక్తి పొందుతామన్నమాట. ఇంకా అలాగే తీవ్రమైన మానసిక ఆందోళనతో బాధపడే వాళ్ళకి డిప్రెషన్లో ఉంటారు కదా, అటువంటి వాళ్ళు కూడా భయము, ఉన్మాదం వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగించే రోజు మాట. అలాగే దుర్గాదేవి అంత పవర్ అన్నమాట. ఇవన్నీ కూడా వీటన్నిటి కారణం వారి వారి జాతకంలోని తేడా ఉండటం అంటే ఈ డిప్రెషన్ ఇవన్నీ ఉన్నారంటే వాళ్ళు చంద్ర, కుజ, రాహు గ్రహముల ప్రభావంతో వాళ్ళకి డిప్రెషన్లోను అట్లా ఉంటారన్నమాట, ఉన్మాదం లాగా అట్లా ఉంటారు. వాటి దోషాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. ఇటువంటి సమస్యలు ఉన్నవారు కూడా ఈ రోజు దుర్గాదేవిని ఈరోజు ఓం దుమ్ దుర్గాయ నమః అనుకున్నా పర్వాలేదు. ఇంకా శాస్త్ర ప్రకారం చేసుకున్న వాళ్ళకి ఇంకా ఇంకా మంచిది అన్నమాట. ఇట్లా ఓ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనుకుని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఎరుపు రంగు అనేది కుజ ప్లస్ రాహుకి ఎరుపు రంగు మాట, అందుకని దుర్గే దుర్గతి నాశిని ఓం శ్రీ దుర్గాదేవి నమః అనుకున్న చాలా మంచిది అన్నమాట. ఈ దుర్గతులను నివారించే పరాశక్తి దుర్గాదేవి మనకు దర్శనమిస్తుందన్నమాట. ఈ అవతారంలో దుర్గముడైన రాక్షసుని అమ్మవారు సంహరించినట్టు పురాణంలో చెప్పుకున్నాం కదా. ఈ పంచ ప్రకృతి మహాస్వరూపాల్లో కూడా మొదటిదే దుర్గారూపం అన్నమాట. ఇట్లా భవబంధాల్లో చిక్కుకున్న మానవుడిని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాతమాట. కోటి సూర్యప్రభలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రుపీడనం తొలగిపోతుంది, సర్వత్రా విజయం ప్రాప్తిస్తుందన్నమాట. ఇలా ఎర్రని వస్త్రం సమర్పించి ఎర్రటి అక్షతలు, ఎర్రటి పుష్పాలతో అమ్మను పూజిస్తారన్నమాట. ఈరోజు దుర్గాదేవి వల్ల మనం అన్ని భయాల నుంచి, కష్టాల నుంచి విముక్తి పొంది ఎంతో మంచిగా ఉంటుందన్నమాట. ఈ జాతకంలోని కుజరాహు క్షీణ నీచ దోషాలు తొలగిపోవటం, చంద్ర దోషాలు తొలగిపోవటమే కాకుండా ఆకస్మిక గండముల నుండి కూడా విముక్తి కలుగుతుందన్నమాట. దుర్గే దుర్గతి నాశిని ఓం శ్రీ దుర్గాయ దేవి నమః అనుకోవాలి. అట్లా మనం దుర్గతులన్నింటినీ నివారించి పరాశక్తి దుర్గాదేవి దర్శనం ఇచ్చి మనకి అంతా మంచిగా చేస్తుంది మనల్ని. ఇంకప్పుడు అష్టోత్తర శతనామావళి చెప్పుకున్నాం. శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి చెప్పుకుంటున్నాం. ఓం శ్రీ దుర్గాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాగౌరీ నమః, ఓం చండికాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం సర్వలోకేశ్య నమః, ఓం సర్వకర్మ కర్మ ఫలప్రదాయ నమః, ఓం సర్వకర్మ ఫలప్రదాయ నమః, ఓం సర్వతీర్థమయాయ నమః, ఓం పుణ్యాయ నమః, ఓం దేవయోనయ నమః, ఓం అయోనిజాయ నమః, ఓం భూమిజాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం ఆధారశక్త్యే నమః, ఓం అనీశ్వర్య నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం నిరహంకారాయ నమః, ఓం సర్వగర్వ గర్వ విమర్దినే నమః, ఓం సర్వలోకప్రియాయ నమః, ఓం వాణ్యే నమః, ఓం సర్వ విద్యాది దేవతాయ నమః, ఓం పార్వత్యే నమః, ఓం దేవమాత్రే నమః, ఓం మనీష్యే నమః, ఓం వింధ్యవాసినే నమః, ఓం తేజవత్యే నమః, ఓం మహామాత్రే నమః, ఓం కోటి సూర్య సమప్రభాయ నమః, ఓం దేవతాయ నమః, ఓం మోహిని రూపాయ నమః, ఓం స్వతేజస్సే నమః, ఓం వర్ణరూపిణే నమః, ఓం గణాశ్రయాయ నమః, ఓం గుణమధ్యాయ నమః, ఓం గుణత్రయ వివర్జితాయ నమః, ఓం కర్మజ్ఞానపదాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం సర్వసంహారకారిణే నమః. ఓం ధర్మజ్ఞానాయ నమః. ఓం ధర్మనిష్టాయ నమః. ఓం సర్వకర్మ వివర్జితాయ నమః. ఓం కామాక్షి నమః. ఓం కామ సంహర్త్యే నమః. ఓం కామక్రోధ వివర్జితాయ నమః. ఓం శాంకర్యే నమః. ఓం శాంభవే నమః. ఓం శాంతాయ నమః. ఓం చంద్ర సూర్యలోచనాయ నమః. ఓం సుజయాయ నమః. ఓం జయాయ నమః. ఓం భూమిష్టాయ నమః. ఓం జాహ్నయ నమః. ఓం జనపూజితాయ నమః. ఓం శాస్త్రాయ నమః. ఓం శాస్త్రమయాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం శుభాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం చంద్రార్ధమస్తకాయ నమః. ఓం భారత్య నమః. ఓం భ్రామత్య నమః. ఓం కల్పాయ నమః. ఓం కరాలయ నమః. ఓం కృష్ణ పింగళాయ నమః. ఓం బ్రాహ్మే నమః. ఓం నారాయణే నమః. ఓం రౌద్రే నమః. ఓం చంద్రామృత పరివృతాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం మహామాయ నమః. ఓం జగదుష్టాధికారిణే నమః. ఓం బ్రహ్మాండ కోటి సంస్థానాయ నమః. ఓం కామిన్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాత్యాయనే నమః. ఓం కళాతీతాయ నమః. ఓం కాల సంహారకారిణే నమః. ఓం యోగ నిష్ఠాయ నమః. ఓం యోగి గమ్యాయ నమః. ఓం తపస్విని నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం భక్తాభీష్ట ఫలప్రదాయ నమః. ఓం భూతాత్మికాయ నమః. ఓం భూతమాత్రే నమః. ఓం భూతేశాయ నమః. ఓం భూతధారణ్యే నమః. ఓం సదా నారీ మధ్యగతాయ నమః. ఓం షడాధారాదివర్ధినే నమః. ఓం మోహితాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం మాత్రాయ నమః. ఓం నిరలసాయ నమః. ఓం నిమగ్నాయ నమః. ఓం నీల సంకాసాయ నమః. ఓం నిత్యానందాయ నమః. ఓం హరాయ నమః. ఓం పరాయ నమః. ఓం సర్వజ్ఞానపదాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం దుర్లభ రూపిణీ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వగతాయ నమః. ఓం సర్వాభీష్ట ప్రదాయని నమః. శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఈ అమ్మ దుర్గముడనే రాక్షసుని చంపుతాకని వచ్చిందంటారు. అట్లాగే మనలో ఉన్న చెడు గుణాలన్నీ కూడా నశించిపోయి మనం ఉత్తమ మార్గంలో ఉంటామన్నమాట. ఈ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక మెట్టు ఎక్కినట్టు ఎక్కి మనం ఉన్నత స్థితిలోకి వెళ్ళి చేరతామన్నమాట ఈ నవరాత్రుల్లో పూజ చేసుకోవడం వల్ల. ఈ భవబంధాల్లో చిక్కుకొని మనం మానవులుగా చిక్కుకొని ఉన్నాం కాబట్టి అమ్మ అనుగ్రహంతో మనం వాటి నుంచి విడుదలవుతామన్నమాట. శత్రు బాధలు తొలగిపోవటం అంటే మనలో ఉన్న శత్రు మనకు సరికాకుండా ఉన్నాయన్నీ తొలగిపోయి శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శాంతి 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 శాంతి. శాంతి చెప్పేసి మర్చిపోయాను. అలాగే దుర్గాష్టమి రోజున దుర్గాష్టమి గురించి దుర్గాదేవి లోహుడనే రాక్షసుని వధిస్తే లోహం పుట్టిందని, అందువల్లే లోహ పరికరాలను పూజించే ఆనవాయితీ వచ్చిందని చెప్తారన్నమాట. అలాగే ఇక దుర్గ అంటే కూడా దుర్గమ్మ దుర్గం అని చెప్పుకుంటాం కదా, దుర్గతను తొలగించే దుర్గ. ఈమె దుర్గేరాలు కనుక దుర్గ అయిందన్నమాట. దుర్గలోని దుర్ అంటే దుఃఖం అని, దుర్భిక్షం, దుర్వసనం, దారిద్ర్యం మొదలైనవి గా అంటే నశించేసేదని. అర్థమైంది కదా.
మరలా చెప్తున్నా, దుర్గమైనది దుర్గని అంటే దుర్గతులను తొలగించేది దుర్గ. ఏమి దుర్గైరాలు కనుక దుర్గ అయిందన్నమాట. అంటే దుర్గతులన్నీ తొలగిపోతాయి. దుర్గలోని దుర్ర అంటే దుఃఖమని, దుర్గలోని దుర్ర అంటే దుఃఖమని. దుఃఖం, దుర్భిక్షం, దుర్వ్యసనం, దుర్వ్యసనాలు, దారిద్ర్యం మొదలైనవి పోతాయన్నమాట. గా అంటే దుర్గ, ఘావత్తు కదా, గా అంటే నశింపచేసేదని. అంటే ఈ దుర్భిక్షాలు, దుర్గాలు, దుర్వ్యసనాలు, దారిద్ర్యాలు మొదలైనవి నశింపచేసేది అని దుర్గాని అని అన్నట్లు చెప్తారు మాత. ఇట్లా పెద్దలు చెప్తారు, దైవజ్ఞులైన పెద్దలు చెప్తారు. ఇట్లా దుర్గలో అంత మీనింగ్ ఉందన్నమాట. ఈమె ఇట్లా ఆరాధించడం వల్ల మా దుష్టశక్తులు, భూత, ప్రేత, పిశాచ, రక్కసుల బాధల నుండి మనకి మన చక్రికి అసలు చేరలేవు అన్నమాట. అందువల్లే మొదటి 3 రోజులు కూడా దుర్గా రూపాన్ని, దుర్గామాత రూపంలో పూజిస్తారన్నమాట. అట్లా మొదటి 3 రోజులు దుర్గాదేవిని, తదుపరి 3 రోజులు లక్ష్మీ స్వరూపాన్ని ఆరాధించి సిరి సంపదల కోసం, చివరి 3 రూపులు సరస్వతి రూపాన్ని ఆరాధిస్తారన్నమాట. ఇట్లా కొన్ని చోట్ల అంటే దానివల్ల జ్ఞానాన్ని అంటే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ఈ దుర్గాష్టమి మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి మరింత శ్రేష్టం అంటారన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.